పన్నెండు రెండు వేల పద్దెనిమిది అనే ఆ డేటు గడవడం అనేది నిజంగా చాలా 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 మనం జాగ్రత్తగా ఉంటే మన జీవితాల్లో ఎవరి జీవితంలోనైనా సరే ఆ డేటు గడవడం అనేది ఉంటుంది. ఎందుకని అంటే ఏదైనా సరే ఆకస్మికంగా జరిగిపోతుంది. అంటే యాక్సిడెంట్లుగా జరిగింది, ఏంటో అనుకోకుండా ఇలా జరిగిపోయింది అనేసి చాలామంది అంటుంటారు. అయితే నేను ఎందుకు చెబుతున్నాను అని అంటే ఈ రోజు చాలా డేంజర్. అంటే ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పద్దెనిమిది డేంజర్ కాబట్టి మీరు అందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రతి పిల్లల్ని కూడా తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ అని ఇలాగని న్యూ ఇయర్ పార్టీలని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళని చాలా జాగ్రత్తగా అదుపు చేసుకుని, అంటే ఇలా వెళ్ళకూడదు నాన్న, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి అనేసి మీరు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే పెద్దవాళ్ళు వచ్చేటప్పటికి పెద్దవాళ్ళు కూడా చాలా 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 జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే నేను పెద్దవాడిని కదా నాకేంటి అని కూడా అనుకోవద్దు. ఎందుకంటే మన మీద ఒక కుటుంబం ఆధారపడి ఉంటుంది కాబట్టి మనకి ఏదైనా జరిగితే ఆ కుటుంబం వీధిన పడిపోతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ డేట్ గడిచేదాకా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నేను చాలాసార్లు నేను చెబుతూనే ఉన్నా కొన్ని కొన్ని డేట్లు చాలా చాలా డేంజర్గా ఉంటాయని. అయితే న్యూ ఇయర్ వచ్చింది అని అంటే ఒక రకంగా రెండు వేల పద్దెనిమిది మనకి ఇబ్బందుల నుంచి తప్పించుకుని రెండు వేల పంతొమ్మిదికి మనం స్వాగతం పలకొచ్చు. కానీ ఆ స్వాగతం పలికేటప్పుడు కొంతమంది జీవితాల్లో విషాదం, అంటే కొంతమంది కొంతమంది కుటుంబాల్లో విషాదం, కొంతమంది కుటుంబాల్లో ఆనందం ఉండటం అనేది ఉంటుంది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే అందరి కుటుంబాల్లో అందరి జీవితంలోనూ కూడా సంతోషమే ఉండాలని ఈ డేటు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పద్దెనిమిది అనే డేటు చాలా చాలా డేంజర్ కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అలాగే మీరందరూ పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని రెండు వేల పద్దెనిమిదికి మనం అంటే ఒక రకంగా చెప్పాలంటే రెండు వేల పద్దెనిమిది వెళ్ళిపోయింది, ఎన్ని కష్టాలు ఉన్నా ఎంత సంతోషం ఉన్నా వెళ్ళిపోయింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మనం అందరం కూడా సంతోషంగా ఉండాలని ఉంటామని ఆ స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుందాం. జై శ్రీమన్నారాయణ.